idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, మొన్నటి వరకు iBOMMA బొప్పం టీవీల ద్వారా ప్రేక్షకులు తనకు కావాల్సినటువంటి లేటెస్ట్ మూవీస్ని హెచ్డి క్వాలిటీతో హై రెజల్యూషన్తో డౌన్లోడ్ చేసుకున్నారు, హాయిగా చూశారు, ఎంజాయ్ చేశారు. మొన్న శుక్రవారం రోజు ఇమ్మడి రవి అరెస్టుతో ఈ వెబ్సైట్లన్నీ కూడా ఒక్కసారిగా క్లోజ్ అప్ అయిన పరిస్థితి. సరే, అది అలా పక్కన పెట్టేస్తే ఇంతకు రవి చేసిన తప్పుకు శిక్షలు ఏం పడతాయి, న్యాయ వ్యవస్థలు ఎటువంటి శిక్షలు ఉన్నాయనేది తర్వాత సంగతి. దీనికి సంబంధించి అంత కఠినమైన శిక్షలు కూడా వేయకపోవచ్చు. కానీ మొత్తానికి అయితే మాత్రం హైదరాబాద్ పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దీనికి సంబంధించిన నిర్వాహకుడు రవిని అరెస్ట్ చేయడం సినీ ఇండస్ట్రీకి ఒక పెద్ద గిఫ్ట్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు కూడా రిలీజ్ అవుతున్న ప్రతి మూవీ ప్రైమ్స్లో రిలీజ్ అవ్వకముందే iBommaలో వచ్చేస్తున్నాడు అంటే మాత్రం ఆశ్చర్యపోకర్లేదు. నిజంగానే మూవీ థియేటర్లో రిలీజ్ అయిన నెల రోజులకో రెండు నెలలకో మనకి ప్రైమ్లోనో నెట్ఫ్లిక్స్లోనో ఆహాలోనో కనిపిస్తే జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే iBOMMA, Bappam TV లాంటివి చాలా దాదాపు యాభై ఏడు అరవై వెబ్సైట్లలో మూవీని రిలీజ్ చేయటం, అది కూడా హై రిజల్యూషన్ హెచ్డి క్వాలిటీతో రిలీజ్ చేయటము, ప్రేక్షకులకు అందించడం అనేది వీళ్ళ ప్రత్యేకత. అయితే నెటిజన్ నుంచి వినిపిస్తున్న కామెంట్ ఏంటంటే, ఇప్పటి వరకు ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. కొంతమంది పైరసీని ఎంకరేజ్ చేయకూడదు, సినీ ఇండస్ట్రీలో వేలాది మందిగా పనిచేస్తున్న కార్మికులను దృష్టిలో ఉంచుకొని వాటిని ఎగెనెస్ట్ చేస్తూ ఉంటే, మరి కొంతమంది ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని ఆ రవి చేస్తున్నటువంటి పని మంచిదే అనేది వాళ్ళ నిరసనలు. వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి మరొక వర్గం ఏం చెప్తుంది అంటే, ఇంత టాలెంట్ అంటే సర్వర్స్ని హ్యాక్ చేయగలిగినటువంటి ఇంత నాలెడ్జ్, ఇంత హై టాలెంటెడ్ ఉన్నటువంటి స్కిల్ పర్సన్ని కనుక మనం పోలీస్ వ్యవస్థలోనో లేకపోతే ఉగ్రవాద సంస్థలను కనిపెట్టే దాంట్లోనో లేకపోతే దేశ భద్రతా రంగానికి సంబంధించినటువంటి ఏదైతే కేటగిరీస్ ఉన్నాయో వాటిలో అతని నాలెడ్జ్ని, అతని స్కిల్స్ని వినియోగించుకుంటే ఈ దేశానికి అలాగే మన రాష్ట్రానికి ముఖ్యంగా చాలా హెల్ప్ అవుతుంది. ఎన్నో వేల సర్వర్స్లను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, ఫ్రాన్స్ నుంచి లేకపోతే అరేబియన్ దీవుల నుంచి ఆయన ఈ iBommaను నడిపినట్లుగా కూడా సమాచారం. తాజాగా హైదరాబాద్కి ఒక బెట్టింగ్ యాప్కి సంబంధించిన లావాదేవీల విషయంలో హైదరాబాద్ వచ్చిన రవిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కానీ ఆయన టాలెంట్ని యూజ్ చేసుకోవాలి, ఆయన సర్వర్స్ హ్యాకింగ్ టెక్నిక్స్ని అలాగే అంత పెద్ద ఎత్తున ఎవరికీ తెలియకుండాను డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి, కంట్రీస్ నుంచి అలాగే ఆపరేట్ చేసే విధానాన్ని, ఆయన చేసినటువంటి ఆ బ్యాక్ ఎండ్ ప్రాసెస్ ఏదైతే ఉందో రక్షణ రంగానికి కనుక వినియోగించుకోగలిగితే హైదరాబాద్ లాంటి లేకపోతే మన దేశంలో చాలా నగరాల్లో హింసాత్మక నగరాలు చాలా ఉన్నాయి, వాటి నుంచి ప్రజలను అలాగే ఉగ్రవాద కార్యకలాపాలను తిప్పికొట్టే అవకాశం ఉంటుందంటూ ఒక సైడ్ నెటిజన్లు అయితే రవికి మద్దతు తెలుపుతూ కూడా రవి నాలెడ్జ్ని యూజ్ చేసుకోండి, అతన్ని శిక్షించడం కన్నా అతనికి వేసే శిక్ష ఏదైనా ఉంది అంటే మాత్రం అతని దగ్గర ఉన్నటువంటి ఆ టెక్నాలజీ వ్యవస్థను, ఆయన నాలెడ్జ్ని వినియోగించుకుంటే రాష్ట్రానికి దేశానికి మంచిదని. సో చూడాలి మరి ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు, న్యాయస్థానాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాయనేది వాళ్ళ చేతులకే వదిలేయాలి. ఏదేమైనప్పటికీ కూడా ఒక వ్యవస్థకు సినీ రంగానికి సంబంధించినంత వరకు ఆయన ఒక నిందితుడు, సినిమాల పరంగాను పైరసీ పరంగాను కూడా నిందితుడు. కానీ ఇంకో కోణంలో చూస్తే మాత్రం ఆయన హ్యాక్ చేసినటువంటి విధానం, యూజ్ చేసిన servers, back end process, technique, ఆ నాలెడ్జ్ మొత్తం కూడా నిజంగా రాష్ట్రానికి ఉపయోగపడే విషయమే. ఆ దిశగా ఆలోచిస్తాయా ప్రభుత్వాలు, మరి న్యాయస్థానాలు చెప్పినట్లుగా నడుచుకుంటాయా చూడాలి. మొత్తానికి ఆ ఇమ్మడి రవికి కూడా మద్దతు తెలిపే ఫ్యాన్స్ అయితే మాత్రం ఒక గ్రూప్ రెడీ అయింది. ఆయన్ని శిక్షించడం కన్నా ఆయన్ని యూజ్ చేసుకుంటే మాత్రం చాలా ఉపయోగకరం అంటున్నారు నెటిజన్లు.